వన్ మిస్టేక్ వల్ల ఈ క్లయింట్ వచ్చేసి మనకు దాదాపుగా 30 ల్యాక్స్ వరకు లాస్ అవుతున్నారు. ఎలాగో చెప్తాను, వీడియో చూడండి పూర్తిగా. ఈ సైట్ వచ్చేసి మనకు kurnool డిస్టిక్లో. సైట్ వచ్చేసి మనకు 55 years old slab. 10 years back water leak అవుతుందని లోకల్ మేస్త్రితో వాటర్ ప్రూఫింగ్ ఫ్లోరింగ్ చేయించుకున్నారు. దానివల్ల లాభం లేక మళ్ళీ 3 ఇయర్స్కు వాటర్ లీకేజ్ ప్రాబ్లం స్టార్ట్ అవుతే మళ్ళీ చేయించుకున్నారు. ఇలా 3 టైమ్స్ చేసుకోవడం వల్ల వర్షం పడ్డప్పుడు వాటర్ డీప్గా పెనట్రేట్ అయిపోతూ కింద ఉండే సీలింగ్ను 100కి 90% అయితే హెవీగా డ్యామేజ్ చేసింది. ఇక్కడ క్లయింట్కి మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం, సార్ ఇది మనకి ఎక్కువ రోజులు రాదు, మీరు చేయించుకున్నా కూడా 1 ఇయర్ కంటే ఎక్కువ ఉండదు సార్ అని. సార్ ఒకటే అడిగారు మనల్ని, మనకి ఒక 6 మంత్ ఉంటే చాలు అని చెప్పారు. ఇక్కడ జెట్ ప్రెజర్తో క్లీన్ చేసుకున్న తర్వాత క్రాక్స్ను ఐడెంటిఫై చేసి వాటికి పియూ సీలెంట్ అనే కెమికల్తో ట్రీట్ చేసి సార్కు 6 మంత్స్ వరకు అయితే ప్రొటెక్షన్గా ఇచ్చేసాం. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరితో పడితే వాళ్ళతో వాటర్ ప్రూఫింగ్ చేయించుకొని నష్టపోకండి. ఇది మా రిక్వెస్ట్ అండి.